Hello my dear students, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనము ఫైనల్ ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ అవుతున్న ఆంధ్ర రాష్ట్ర విద్యార్థులైన ముఖ్యంగా ఇంటర్ వొకేషనల్ చదివి ఎగ్జామ్ రాయబోతున్న ప్రతి ఒక్క విద్యార్థికి యూస్ఫుల్ అయ్యే వీడియో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. సో ముఖ్యంగా ఇది జిఎఫ్సి అనే సబ్జెక్ట్. జిఎఫ్సి అనేది ప్ర ప్రతి ఒక్క ఇంటర్ వొకేషనల్ చదివిన చదువుతున్న విద్యార్థులకు ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఏపీలో చదువుతున్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా జిఎఫ్సి అనే subject first years inter vocational వృత్తి విద్య కోర్సెస్ చేస్తున్న ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర విద్యార్థులకు ఉపయోగపడే వీడియో ఈరోజు చూద్దాం. Okay, general foundation course G F C six marks questions. వృత్తి విద్య యొక్క ప్రయోజనాలు వ్రాయండి. బాల కార్మిక వ్యవస్థ గల కారణాలు వివరించండి. లంచగొండితనం కారణాలు అరికట్టే విధానం వివరించండి. ప్రజారోగ్య లక్ష్యాలను వివరించండి. పబ్లిక్ హెల్త్ అంటుంది కదండి, పబ్లిక్ హెల్త్. ఆత్మవిశ్వాసం, స్వీయ నమ్మకం ఏ విధంగా పెంపొందించుకోవచ్చునో రాయండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. వివిధ రకాల కాలుష్యాలను సంక్లిప్తంగా వ్రాయండి. టూ మార్క్స్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. వాయు కాలుష్యం, జల కాలుష్యం, నేల కాలుష్యం. కాలుష్యాన్ని అరికట్టు విధానం గురించి వ్రాయము. స్వచ్ఛ భారత్పై చర్చించము. స్వచ్ఛ భారత్ గురించి సంక్లిప్తంగా వ్రాయము. అడవుల నరికివేత గల కారణాలు వ్రాయండి. అడవులను నాశనం చేయడానికి గల కారణాలను వ్రాయండి, వివరించండి. వివిధ రకాల పర్యావరణ పరిరక్షణ పథకాలను వ్రాయండి.
గ్రామీణ పేదరికానికి గల కారణాలు వ్రాయండి. వివిధ రకాల నిరుద్యోగాలను గురించి సంక్షిప్తంగా వివరించండి. నాబార్డు యొక్క విధులను వివరించండి. కంప్యూటర్ లక్షణాలను సంక్షిప్తంగా పేర్కొనండి. అంతర్జాల ఉపకరణాల గురించి సంక్షిప్తంగా వ్రాయండి. సామాజిక మాధ్యమ మార్గాలను గురించి రాయండి లేదా వివిధ రకాల సామాజిక మాధ్యమ నివేదికల గురించి రాయండి.
సో చూసారు కదమ్మా ఇప్పటి వరకు important gun shot questions and answers. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చదువుతున్న first year inter vocational first year స్టూడెంట్స్కి తెలుగు మీడియం వారికి తెలుగులోనే ప్రత్యేకంగా ఇవ్వడం జరుగుతుంది. Okay, eight zero nine six eight zero four three four two, this is my personal number. If you want P D F, you can approach my by putting the comment. Thank you all. Bye bye. See you in next video.